యానాం శివారు కనకాలపేట గ్రామం నుంచి సుమారు నలభై మంది స్వాములు శబరిమల యాత్రకు ప్రయాణమయ్యారు. స్థానిక శ్రీ లక్ష్మీ గణపతి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మల్లిపూడి చంద్రరావు, తిరుగాళ్ల రాంబాబు గురుస్వాముల ఆధ్వర్యంలో పూజలు నిర్వహించి ఇరుముడి కట్టారు. నలభై ఒక్క రోజులు దీక్షలు పూర్తి చేసి భక్తి శ్రద్ధలతో ఇరుముడి కట్టి శబరిమల యాత్రకు ప్రయాణమయ్యారు. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం అయ్యప్ప నామస్మరణతో మారుమోగింది. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు, స్వాముల కుటుంబ సభ్యులు ఈ పూజలలో పాల్గొన్నారు.
వాళ్ళంతా అయిపోయారు ఇప్పుడు ఎంత బయట వాళ్ళు స్వామి ఈ స్వామి అక్కడే.
భగవత్ శరణమయ్యప్ప భగవత్ శరణమయ్యప్ప భగవాన్ శరణమయ్యప్ప వీరమణుడే ఏకాంతుడే భూలోకనాథుడే
కుమారుడే రాజాతి రాజుడే.
అందాల బాలుడే అందరికీ దేవుడే అందాల బాలుడే అందరికీ దేవుడే స్వామి శరణం శరణమునయ్యప్ప అందరికీ దేవుడే అందరికీ దేవుడే అందాల బాలుడే అందాల బాలుడే అందరి అయ్యప్ప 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 అయ్యప్ప. చిన్ని చిన్ని బాలుడే చిన్నారి బాలుడే చిన్ని చిన్ని బాలుడే చిన్ని చిన్ని బాలుడే చిన్నారి బాలుడే పులిపాలు తెచ్చినాడు పులి మీద వచ్చినాడు పులిపాలు తెచ్చినాడు శరణపునయ్యప్ప.
ఫోన్ చేయండి.
దేవి శరణమయ్యప్ప దేవ శరణమయ్యప్ప. దేవి శరణమయ్యప్ప. దేవి శరణమయ్యప్ప. మా గురు స్వామియే తాతాలు స్వామియే. మా గురు స్వామియే తాతాలు స్వామియే. స్వామియే శరణం శరణ పునయ్యప్ప. స్వామియే శరణం శరణ పునయ్యప్ప. అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. అయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. స్వామియే శరణం శరణ పునయ్యప్ప. సన్యాసి రూపుడే. మా గురు స్వామియే. మా గురు స్వామియే. పాదాల స్వామియే. మామని కంఠుడే. వీరాది వీరులట. వీరాది వీరులట. నిత్య బ్రహ్మచారుడే. ప్రియుడే. శరణఘోష ప్రియుడే. శరణఘోష ప్రియుడే. సన్యాసి రూపుడే. నిత్య బ్రహ్మచారుడే. నీలి వస్త్రధారుడే. నిత్య బ్రహ్మచారుడే. నీలి వస్త్రధారుడే. నిత్య బ్రహ్మచారుడే.
అలాగుంది. ఉండు ఒకసారి ఆపే నేను దిగుతాను.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప
శరణయ్యప్ప.
ఓం శ్రీ స్వామి. ఓం శ్రీ స్వామి.
శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
స్కై విజన్లో ఎంత ఉంటుంది?